ఉగ్రదాడి నేపథ్యంలో పాకిస్తాన్ కు సరైన బుద్ధి చెప్పేందుకు భారత్ సిద్ధమైంది. ఈ నేపథ్యంలో సింధు నదీ జలాలను ఆపివేసింది. పహల్గామ్ ఉగ్రదాడి నేపథ్యంలో పాకిస్తాన్ కి సరైన రీతిలో బుద్ధి చెప్పేందుకు భారత్ సిద్ధమైంది. పాకిస్తాన్ జీవనాడి అయిన సింధు, దాని ఉపనదుల నుండి ఒక్క చుక్క నీరు దక్కకుండా భారత్ వ్యూహాన్ని రూపొందిస్తోంది. ఇప్పటికే 1960 నాటి సింధు జలాల ఒప్పందాన్ని భారత్ రద్దు చేసింది. పాకిస్తాన్ భారత్ నిర్ణయాన్ని తప్పుపడుతూ ఇది యుద్ధ చర్యగా అభివర్ణించింది. సింధు ఒప్పందాన్ని రద్దు చేసుకున్న నిర్ణయాన్ని భారత్ పాక్ ప్రభుత్వానికి అందించింది. సింధు నదీ జలాలు పాక్ కి అందకుండా 3 దశల ప్రణాళికను భారత్ సిద్ధం చేసింది. సింధు పరివాహక నదుల వెంట ఉన్న ఆనకట్టల సామర్థ్యాన్ని పెంచనున్నట్లు తెలుస్తోంది. సింధు జలాల ఒప్పందం రద్దు చేసుకోవడంతో ఎవరికి ఎలాంటి సమాచారం ఇవ్వకుండా భారత్ స్వేచ్ఛగా డ్యాములు, ప్రాజెక్టులు నిర్మించుకోవచ్చు. ఈ మేరకు నిర్ణయం అమలుపై అమిత్ షా కీలక సమావేశాన్ని నిర్వహించారు. జలశక్తి మంత్రి సిఆర్ పాటిల్ ఉన్నత అధికారులతో అమిత్ షా భేటీ అయ్యారు. 1960లో వరల్డ్ బ్యాంకు మధ్యవర్తిత్వంతో భారత్ పాకిస్తాన్ మధ్య సింధు జలాల ఒప్పందం జరిగింది. మొదట ప్రపంచ బ్యాంకుకు మన వైఖరి తెలియచేయాలని నిర్ణయించారు. తూర్పు నదులైన సట్లెజ్, బియస్ మరియు రావిలను భారతదేశానికి మరియు పశ్చిమ నదులైన సింధు, జీలం మరియు చీనాబ్లను పాకిస్తాన్ కు కేటాయించింది. ఈ ఒప్పందంలో పాకిస్తాన్ ఎక్కువగా లాభపడుతోంది. సింధు జలాల పాక్కి వెళ్లకుంటే పంజాబ్, సింధు ప్రావిన్సులు ఎడారిగా మారిపోతాయి. పహల్గామ్ ఉగ్రవాద దాడి తర్వాత పాకిస్తాన్తో సింధు జలాల ఒప్పందాన్ని భారతదేశం నిలిపివేసింది. జమ్మూ కాశ్మీర్లోని రాంబాన్లో చీనాబ్ నదిపై నిర్మించిన బాగ్లిహార్ జల విద్యుత్ ప్రాజెక్టు దృశ్యాలు ఇలా ఉన్నాయి.
కన్స్ట్రక్షన్ రంగాలలో దశాబ్దపు అనుభవంతో కస్టమర్ల మరియు శ్రేయోభిలాషుల మన్ననలను, నమ్మకాన్ని గెలుపొందిన సంస్థ విఆర్ఆర్ కన్స్ట్రక్షన్స్. నాణ్యతకు, నమ్మకానికి మారుపేరు VRR constructions. Independent houses, apartments, villas అన్ని రకాల హంగులతో అలరించే అద్భుతమైన వెంచర్స్ తో పాటు అందరికీ అందుబాటు ధరలో సొంత ఇంటి కలను సాకారం చేసే నమ్మకమైన సంస్థ VRR constructions. Please visit VRR Constructions, Vertex Plaza, near Radhika Theatre, ECIL X Road, Hyderabad. Call to 9100885551 2, 9100885559.